జిల్లాలో వివిధ పోలీసు స్టేషనుల్లో పనిచేస్తున్న పోలీసు అధికారులు, ఇతర శాఖల అధికారులతో వార్షిక నేర సమీక్షా సమావేశాన్ని జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో పోలీసు కళ్యాణ మండపంలో డిసెంబర్ ఇరవై ఏడున నిర్వహించారు. ఈ సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టరు ఎస్ రామసుందర్ రెడ్డి గారు హాజరయ్యారు. జిల్లా కలెక్టరు ఎస్ రామసుందర్ రెడ్డి మాట్లాడుతూ, జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ గారి ఆధ్వర్యంలో పోలీసు శాఖ చక్కగా పనిచేస్తుందని, పోలీసు శాఖకు అవసరమైన సహాయ సహకారాలను అందించేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు. జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ మాట్లాడుతూ, తరచు గంజాయి రవాణాకు పాల్పడుతున్న వ్యక్తులపై పిడి యాక్ట్ను ప్రయోగించామని, పిట్ ఎన్డీపీఎస్గా గుర్తించిన కేసుల్లో చర్యలు చేపడుతున్నామని, ఫైనాన్సియల్ ఇన్వెస్టిగేషన్ చేపట్టి ముగ్గురు నిందితులకు చెందిన సుమారు నాలుగు కోట్ల విలువైన ఆస్తులను ఫ్రీజ్ చేశామన్నారు. Visakhapatnam range D I G Shri Gopinath Jatti I P S గారు ప్రారంభించిన అభ్యుదయం సైకిల్ యాత్ర ద్వారా జిల్లాలో అన్ని మండలాల్లో ప్రజలను, యువతను, విద్యార్థులను మమేకం చేసుకుంటూ విజయనగరం జిల్లా పోలీసులు విస్తృత అవగాహన కార్యక్రమాలు చేపట్టామన్నారు. మహిళా హాస్టల్స్లో భద్రత ఏర్పాట్లను పర్యవేక్షించామన్నారు. రోడ్డు భద్రతలో భాగంగా పటిష్ట చర్యలు చేపట్టి మద్యం సేవించి వాహనాలు నడిపిన వారిపై గడిచిన మూడు నెలలలో సుమారు ఒక వంద మందికి జైలు శిక్ష విధించే విధంగా చర్యలు చేపట్టామన్నారు.